ktr నిరుద్యోగులను తప్పుదోవ పట్టిస్తున్నారని ఓయూలో విద్యార్థులు నిరసన చేపట్టారు. ktr తీరును నిరసిస్తూ టీపీసీసీ అధికార ప్రతినిధి చెనగాని దయాకర్ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన చేశారు. ఉద్యోగాలను అడ్డుకుంటున్నారని ktr దిష్టిబొమ్మ దహనం చేసేందుకు యత్నించారు విద్యార్థులు. పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు.
K T R down down. K T R, K T R, K T R, K T R down down. K T R, K T R down down. పదేళ్ళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన K T R, K T R, K T R down down.
K T R, K T R, K T R, ఖబర్దార్ ktr, నిరుద్యోగుల ద్రోహి,
ఖబర్దార్ ఖబర్దార్, ktr down down.
వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత.
కల్పించకుండా విద్యార్థి యొక్క జీవితాలు నాశనం చేస్తున్నాడు ktr మాటలు.
ktr,
K T R down down. K T R, K T R, K T R, K T R down down. K T R, K T R down down. పదేళ్ళ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన K T R, K T R, K T R down down.
K T R, K T R భర్తీ చేస్తుంటే ఓర్వలేక ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి గారి పైన ఇవాళ ktr లాంటి బ్యాచ్ ఇవాళ కుట్ర చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ ktr గారు పదేళ్ల కాలంలో మీరు పాలన అనుభవించినటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగులకు ఏనాడు కూడా ఉద్యోగాలు కల్పించాలనే సోయి లేకుండా పోయింది. మీ కాలంలో నిరుద్యోగులు పరీక్షలు రాయాలంటేనే భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి మీ అందరికి తెలుసు. నేను అంటున్నా, ktr నిరుద్యోగులకు మొదటిగా ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. నిరుద్యోగుల గురించి మాట్లాడే నైతిక అర్హత బీఆర్ఎస్ కానీ ktr కు లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇలా మొదటి నుండి నీ ఆయంలో లీకేజ్ అయినప్పుడు, నీ ఆయంలో అక్రమాలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వెన్నట్టుంది, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వెనకాల ఉండి పోరాటం చేసింది. కాబట్టి ఈ రోజు నిరుద్యోగుల కోసం, విద్యార్థుల కోసం ఇవాళ ముందంజలో ఉండి ఉద్యోగాల భర్తీ చేస్తా ఉంది. టూ గ్రూప్ త్రీ పోస్టులు భర్తీ చేస్తుంటే.